అందరికీ నమస్కారం. నిజానికి మొన్న మనకి 3 రోజులు సెలవు అయితే వచ్చిందనమాట. ఆ 3 రోజులు ఖాళీగా ఇంటికి కూర్చొని మనం ఏం చేయగలమని చెప్పేసి బుర్ర చించేసుకుంటూ ఉంటే నాకు మైండ్లోకి ఒక ఆలోచన వచ్చింది. ఎప్పుడో చిన్నప్పుడు సంక్రాంతి పండగకి మా అమ్మమ్మ చేసి పంపించినటువంటి పప్పలు ఇప్పుడు మనం ఏమైనా చేయగలమా లేదా అనుకుంటే నాకైతే ఈ కాయలు తినాలనిపించింది. సో వీటిని కాయలు కాయలు నేను ఎందుకంటున్నా అంటే వీటికి సంబంధించి వీటి పూర్తి పేరైతే నేను అడిగిన వాళ్ళకి తెలియదు, నాకు సరిగ్గా తెలియట్లేదు. వీటిని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పలుకుతున్నారు. సో వీటిని పర్ఫెక్ట్గా ఎలా పలకాలో మీకు కనుక తెలిస్తే కింద కామెంట్లో చెప్పండి. ఇకపోతే ఇవి చేయడానికి ఎంత కష్టమైందంటే అసలు ఎలాంటి మన వంటలో ఎవరిని చేయకూడదు పెట్టినాను, అలాంటిది నేను మా వదిన, మా పెద్ద వదిన్ని సాయం అడగాల్సి వచ్చింది. సో ఏదో వచ్చిందిలే, చిన్న చిన్న సజెషన్ అయితే ఇచ్చింది. కాబట్టి ఇలాంటి snacks అయితే చేసి మీరు కూడా ఇంట్లో పెట్టుకొని ఎప్పుడైనా సరే ఖాళీగా ఉండి బోర్ కొడుతూ ఏం లేకుండా నోట్లో కరకరలాడించాలి అని అనిపించినప్పుడు ఇలాంటి హెల్తీ ఫుడ్ బయట తినే చెత్త కన్నా ఇది చాలా బెటర్ అనమాట. కాబట్టి మీరు ఇవి ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటాయి. సో నాతో పాటు మీరు కూడా చేసి కొన్ని కొన్ని రోజులు ఇంట్లో పెట్టుకోండి. ఇకపోతే మీకు కావాలి కనుక నాకు చెప్పండి, కింద కామెంట్ చేయండి. ఓపిక ఉంటే నేను కూడా మీకు చేసి పంపిస్తాను. Thank you. Please subscribe.